Hi friends, welcome back to my channel. ఇప్పుడైతే మా చిన్న ఆడపడుచాల బాబు బర్త్డేకి అయితే వెళ్తున్నాం అనమాట. బర్త్డే ఎలా సెలబ్రేట్ చేస్తామో ఏటనేది అయితే వీడియో పెడతాను, మీరైతే స్కిప్ చేయకుండా చూడండి.
చూడండి, బర్త్డే దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. బాబు అయితే చాలా ఏడ్ చేస్తున్నాడు.
ఉంది అందకు ఉంది అక్కడ.
ఇక్కడ ఉన్నది.
పిల్లలైతే ఫుల్ హడావిడి చేశారనమాట. బర్త్డే పార్టీ అంటే పిల్లలే కదా. ఇంకా స్ప్రే అయితే ఫుల్ కొట్టేశారనమాట. నేను కొడతాను నేను కొడతాను అనుకుంటూ. పిల్లలకి బర్త్డే అంటే చాలు ఎక్కలేని సంతోషం వచ్చేస్తుంది.
ఏది ఫోటో అయ్యో పర్లేదులే, ఫోటో కాదు. ఏటి గోల.
ఇంకెక్కడ మా అత్తయ్యలు అయితే అక్షింతలు వేస్తున్నారనమాట బాబుగాడికి. వాడేమో ఆ కుర్చీలో సరిగ్గా ఉండట్లేదన్నమాట, పైకి చూపిస్తున్నాడు ఏదో కావాలని. వాళ్ళ డాడీ పక్క నుంచి పట్టుకున్నారు చాలాసేపు. వాడి లోకంలో వాడు ఉన్నాడనమాట. చూడండి, ఇక్కడ మా నిహాంత్ హ్యాపీ బర్త్డే చెప్తున్నాడు. అందరూ అయిపోయి ఇప్పుడు చెప్తున్నాడు అనమాట. వాడేమో గిఫ్ట్తో ఆడుకుంటున్నాడు. ఇప్పుడైతే కేక్ తినిపించమంటున్నాం అనమాట మేము. చూడండి, ఇగోండి ఇక్కడ కేక్ తినిపిస్తాడు. నా ఫోను కెమెరా సరిగ్గా రావట్లేదన్నమాట, డల్నెస్ వచ్చింది. చూడండి, మొత్తానికైతే కేక్ పెట్టేశాడనమాట.
యోగిత, నువ్వు నువ్వు యోగిత నించో. కేక్ పెట్టు ప్రసాద్, కేక్ పెట్టు, కేక్ పెట్టండి పిల్లలు, కేక్ పెట్టాడికి.
చిన్న ముక్క చెల్లి నువ్వు చేసుకుంటే చాలు.
పెట్టు పెట్టు నిహాంత్, ఏ నిహాంత్ ఇంక పెట్టుకు. ఎవరికి ఎడుతున్నా? ప్రసాద్ గారికి ఎడుతున్నా. చాలు చాలు.
ఇక్కడైతే కేక్ పీసెస్ కట్ చేస్తున్నాం అనమాట అందరికీ ఇవ్వడానికి.
Rudra smile please.
అలా కట్టుకున్నాడు.
పవను, బూమ్ స్ట్రాక్ నువ్వు కొట్టా. బూమ్ స్ట్రాక్ పైకి తప్పమని తోలుతుంది కదా.
ఒరే, అది నేను రుద్రగడు రుద్రగడు ఫస్ట్లో మీ తాత నేను అందరూ అన్న దగ్గర, మీ తాత నేను వాళ్ళందరూ అక్కడ నించున్నారా.
మాట్లాడు మాట్లాడు.
స్ప్రే నా దగ్గర ఉంది. వంటలా గడిపోయింది.
నేను మళ్ళీ కూడా వేసాను.
నువ్వు బాగా కొట్టలేదు.
ఆడికొద్దు.
కట్టేసా.
పెద్ద మొక్కోయరా.
ఒరే, మా అన్నకి నచ్చురు.
అట్టుగా మా అమ్మ తెలుసురా. ఇంకెవరు ఉన్నారు?
బాగున్నావా రామా?
Butterfly, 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 where are you going? Where are you going? Out in the garden, out in the garden. అట్టంట.
ఇంకెక్కడితో బర్త్డే అయితే అయిపోయిందనమాట. మేమైతే ఇంక ఇంటికి వెళ్ళిపోతాం. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.